బిగ్ బాస్ హౌస్లోంచి బయటకు వచ్చిన సుమన్ శెట్టి, సుమన్ అన్న ఆయన ఈ కామెంట్స్ చూస్తాడు, కన్ఫామ్గా కంపల్సరీగా చూస్తాడు. మీరు మీ మనసులో మాట ఇక్కడ కామెంట్ చేయండి. సుమన్ మీ దృష్టిలో హౌస్లో best player, average player, worst player, ఈ మూడిట్లో ఒకటి మొహమాటం లేకుండా కామెంట్ చేయండి. ఆయన, ఆయన వైఫ్ లాస్య, ఆయన పిల్లలు, ఆయన పిఆర్ అందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. హౌస్లోంచి బయటకు వచ్చిన ఆయన సర్వే చేయమన్నాడు కాబట్టి చేస్తున్నాము. ఆయన ఎలాంటి ప్లేయర్ అని ప్రజలు అనుకుంటున్నారు ఆయనకు తెలియాలి, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు ఆయనకు తెలియాలి. So best player, average player, worst player, ఈ మూడిట్లో వాటి కింద కామెంట్స్ చేయండి. ఆయనకు చూపిస్తాం ఈ వీడియో, కామెంట్స్ కూడా ఆయనకు చూపిస్తాం. కనీసం వెయ్యి కామెంట్లు ఆయన కోసం వెయ్యి మంది అయినా మాట్లాడుకుంటూ ఉంటారు. వర్స్ట్ అని చెప్పినా పర్లే, యావరేజ్ అని చెప్పినా పర్లే, బెస్ట్ అని చెప్పినా పర్లే, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి. సుమన్ శెట్టి సుమన్ శెట్టి గురించి అంటే సుమన్ శెట్టి ఎలిమినేషన్ గురించి చెప్పాలంటే ఒకటి అనిపిస్తుంది నాకు. ఒక పర్టిక్యులర్ వ్యక్తి హౌస్లోంచి బయటికి వెళ్ళిపోవాలని బలంగా కోరుకుంటాం ఎప్పుడైనా. ఎందుకు? ఆ వ్యక్తిని మనం హేట్ చేస్తున్నట్లయితే. ఒక పర్టిక్యులర్ వ్యక్తి ఖచ్చితంగా హౌస్లో ఉండాలి అని మనం కోరుకుంటాం ఎప్పుడు? ఆ వ్యక్తిని మనం ఇష్టపడుతున్నట్టయితే. బిగ్ బాస్లో ఎట్లా ఉంటుంది, ఒకళ్ళ పట్ల మనకి ఇష్టం ఉంటుంది. భరణియో, సంజనాను, దివ్యాను, తనుజాను, భరణియో, ఇమాన్యులో, ఎవరి మీద ఇష్టం ఉంటుంది. లేదా వీళ్ళల్లో వీళ్ళందరిలో ఒకళ్ళ మీద కోపం ఉంటుంది, వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలనుకుంటాం. కొంతమంది లోపల లోపల ఉండాలనుకుంటాం. Suman Shetty variety. Suman Shetty is not playing good అని మనందరికీ తెలుసు. కానీ అతను బయటికి వెళ్ళిపోవాలని మనం బలంగా కోరుకోము, లోపలే ఉండాలని బలంగా కోరుకోము. ఎప్పుడైతే టగ్ ఆఫ్ వార్ వస్తుందో, రీతు కంటే బాగా తక్కువ ఆడతాడు కదా పాపం, రీతుని పంపించారేంటి, దివ్య కంటే తక్కువ ఆడతాడు కదా అబ్బా పాపం సుమన్ శెట్టి నుంచి దివ్య దివ్యని పంపిస్తారేంటి అనుకుంటాం. కానీ శ్రీజ అదే ప్లేస్ శ్రీజ ఉంటే శ్రీజ కంటే దివ్య బాగా ఆడుతుంది కదా, దివ్యని పంపించి శ్రీజ ఉంచారంటే చిచ్చి శ్రీజని పంపించాడు కొంచెం గట్టిగా అనగలుగుతాం. మీకు అర్థమైంది పాయింట్. కానీ సుమన్ శెట్టిని అట్లా అనలేము, ఎందుకంటే most lovable person, same time ఒక ఒక బర్డెన్ లాంటిడు అనమాట మన బ్రెయిన్స్లో. అరే ఈ వీక్ అన్నా ఆడరా నాయనా అని కోరుకుంటాం. మొత్తానికి మొన్న వీక్ మాత్రం టికెట్ ఫినాలే వీక్ మాత్రం డెఫినెట్లీ ఆడాడు, తనూజ మీద గెలిచాడు, హైలీ అప్రిషియబుల్. కళ్యాణ్తో టాస్క్ కూడా చాలా బాగా ఆడాడు, కష్టం మొత్తం తన ఎఫర్ట్ అంతా ప్రాణం పెట్టేశాడు. కళ్యాణ్ లాంటి తోపెస్ట్ ప్లేయర్తో అతను ప్రాణం పెట్టి ఆడడం అనేది హైలీ అప్రిషియబుల్. మొత్తానికి హౌస్లో నుంచి అయితే ఆయన బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత different P Rs Sanjana, Emmanuel, Tanuja, Bharani and Demon Pavan Kalyan, వీళ్ళ ఈ ఆరుగురు పిఆర్లు నేరుగా సుమన్ శెట్టిని అప్రోచ్ అయినట్టుగా తెలుస్తుంది. మీరు మీకున్నటువంటి ఓట్ బ్యాంక్ మొత్తాన్ని మా వైపు తిప్పండి అని అడుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఆయన భరణి పిఆర్కి మాట ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా అఫీషియల్గా ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. బట్ భరణి అన్నని నేను సపోర్ట్ చేస్తాను హౌస్లో ఉన్నంత వరకు. వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్, ముస్తఫా ముస్తఫా సాంగ్ ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకైతే. నేను మళ్ళీ మళ్ళీ చూసా ఏవి. మామూలుగా ఏవీలు ఎక్కువ చూస్తాను నేను ఎవరన్నా బయటకు వెళ్తున్నప్పుడు, బట్ ఫ్రెండ్షిప్ బాండ్ మీద ఏవి తీశారు, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత నా సపోర్ట్ భరణీకే ఉండబోతోంది అని భరణి కప్పు గెలవడం కోసం తన ప్రయత్నాలు అయితే చేస్తానని మాట ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ సాడ్ థింగ్ ఏంటంటే సుమన్ భరణి వచ్చేస్తారు సండే నైట్ బయటికి.